అంతా సిద్ధం చేస్తున్నారు. చూస్తున్నారు కదా, Rhythm Dance Academy. Rhythm Dance Academy ఆధ్వర్యంలో నిన్న, ఇవాళ రెండు రోజులు డ్యాన్స్ పోటీలు. అన్నా నమస్తే, నమస్తే. డ్యాన్స్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈరోజు ఫైనల్. చూడండి ఏ విధంగా చేస్తున్నారు. నిన్న ఆల్రెడీ నిన్న నైటు 11, 11:30 వరకు డ్యాన్స్ పోటీలు నిర్వహించారు. ఈరోజు ఫైనల్ అన్నట్టు, అంటే జడ్జిమెంట్ టైం. ఎవరు విన్ అయ్యారు, ఏంది అని ఇప్పుడు మనకు తెలుస్తుంది. అదేవిధంగా మెయిన్ మెయిన్గా ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. సీనియర్స్కి ఉంటాయి, సీనియర్స్కి ఉంటాయి. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, kasipeta swamy YouTube channel. Mandamarri మార్కెట్లో రిథమ్ డ్యాన్స్ అకాడమీ వాళ్ళు రాష్ట్ర స్థాయిలో డ్యాన్స్ పోటీలు నిర్వహిస్తున్నారు. చాలా ఊళ్ళలోకి వెళ్ళి పబ్లిక్ వచ్చిర్రు ఈ డ్యాన్స్ పోటీలలో పార్టిసిపేట్ చేయడం కోసం. ఒకసారి మనం అలా వెళ్ళి చూద్దాం. అవసరమైతే వాళ్ళతోటి కూడా మాట్లాడిపించే ప్రయత్నం కూడా నేను చేస్తా. kasipeta swamy YouTube channel, Mandamarri. Kamesh అన్న, దా. లోపలికి పోదాం.
అంతా సిద్ధం చేస్తున్నారు. సాయంత్రం 6, 6:30, 7 గంటలకు స్టార్ట్ అవుతుంది అనుకుంటానా. మొత్తం తయారు చేస్తున్నారు. ఆల్రెడీ నిన్న డెకరేషన్ మొత్తం చేసేసిండ్రు, టెంట్ వేసిండ్రు, డ్యాన్సులు ప్రోగ్రామ్స్ మొత్తం చేసిండ్రు, జడ్జిలు కూడా వచ్చిండ్రు. అయితే ఈరోజు జడ్జిమెంట్ కాబట్టి ఇంకా కొంచెం డిఫరెంట్గా వీళ్ళు చేస్తున్నారు. మొత్తం కూడా చూడండి ఏ విధంగా చేస్తున్నారు. నమస్తే, నమస్తే, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, ఈరోజు రిథమ్ డ్యాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిన్న ఇవాళ 2 రోజులు రాష్ట్ర స్థాయిలో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు రిథమ్ డ్యాన్స్ అకాడమీ. ఈరోజు జడ్జిమెంట్ ఎవరు విన్ అవుతారో వాళ్ళకు నాకు తెలిసి నగదు బహుమతి 50,000 రూపాయలు అని నేను అనుకుంటున్నా. పూర్తి వివరాలు తెలియదు, మనము కొన్ని వివరాలు వాళ్ళతోటి అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూడండి, చూస్తూనే ఉండండి. kasipeta swamy YouTube channel Mandamarri.
Hello, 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 mic testing 1 2 3. Hello, hello, hello.
ఈ సాయంత్రానికి మొత్తం కూడా సిద్ధం చేస్తున్నారు.
Hello, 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 hello.